ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ వాస్తు వీడియోలో భాగంగా ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందాము. ఇదివరకే ఈ వీడియోలో 2-3 వీడియోలు చేశాను ఈ టాయిలెట్ గురించి. అయినా చాలామంది ఇంకా కొన్ని చేయండి సార్ దాంట్లోనే, ఎందుకంటే మా స్థలాలు ఒక్కో ఊర్లో ఒక్కో విధంగా ఉన్నాయి, ఒక్కో ఇల్లు ఒక్కో విధంగా కడుతున్నారు. కాబట్టి ఈ టాయిలెట్స్ అనేది the best place ఏది అనేది ఒక వీడియో చేయండి అని కొంతమంది మిత్రులు అడిగారు ఫోన్ చేసి. అదే విషయం మనం ఈరోజు ఈ వీడియో రూపకంగా అందరికీ తెలియజేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. మనము ఇప్పుడు ఖచ్చితంగా ఎటువంటి ఇల్లు కట్టినా, ఇల్లు చిన్నది కట్టినా టాయిలెట్ మాత్రం ఖచ్చితంగా ఉండి తీరాలండి. ఖచ్చితంగా ఈ కాలంలో మాత్రం టాయిలెట్ లేకుండా ఎటువంటి ఇల్లు నిర్మాణం చేయకూడదని నేను చెప్తాను. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి ఈ టాయిలెట్ అనేది ఆ ఇల్లు ఎంతన్నా ఉంది, చిన్నగా అయినా కానీ పెద్దగా అయినా కానీ టాయిలెట్ యొక్క ప్రాముఖ్యత చాలా ఉందండి ఈ కాలంలో. కాబట్టి అటువంటి టాయిలెట్లు ఎక్కడ పడితే అక్కడ కట్టి చాలామంది వాస్తు దోషాలను ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఇదేమనుకుంటామంటే టాయిలెటే కదా అన్నట్టు మనము సింపుల్గానే ఊహించుకుంటాము. కానీ దాని నుంచి వచ్చే వాస్తు పరిణామాలు అనేది ఎక్కువగా ఉంటాయండి. దీన్ని సింపుల్గా తీసుకునేందుకు ఏమాత్రం అవకాశం లేదు. కాబట్టి అటువంటి టాయిలెట్లు మనము ఎక్కడ పెట్టుకుంటే ఫస్ట్ ఏది ప్రియారిటీ అంటే ఏ దిక్కున మనం ఈ టాయిలెట్ అనేది, అంటే ఇంటి బయట, ఇంటి లోపల కాదు నేను చెప్పేది, ఇంటి బయట కాంపౌండ్కి లోపల ఈ మధ్య స్థానంలో ఎక్కడ పెట్టుకుంటే మనకు టాయిలెట్ నుంచి ఎటువంటి దుష్పరిణామాలు ఉండవు వాస్తు వల్ల అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇది మనకు తూర్పు అనుకుంటే, ఇది ఒక ఇల్లు ఇలా ఉందనుకుంటే, అంటే ఓన్లీ తూర్పు రోడ్డు ఉన్నప్పుడే కాదు, ఇది ఎటువైపు రోడ్డు ఉన్నా కూడా ఈ వీడియో అందరికీ వర్తిస్తుంది. ఓన్లీ నేను తూర్పు అని రాశానని మరి మీరు తూర్పు రోడ్డు కానీ మాత్రం ఊహించవద్దండి. ఎటువైపు రోడ్డు ఉన్నా కూడా ఇదే. ఇది మనము తూర్పు ఫేసింగ్ ఇల్లు అనుకుందాము, తూర్పులో రోడ్డు ఉందనుకుందాము. ఇలా ఇల్లు కట్టేసింటాము. చాలా మంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏదో చిన్న స్థలాలు తీసుకొని బయట టాయిలెట్ కట్టుకోవడానికి ఏమాత్రం ప్లేస్ లేకుండా కట్టుకుంటున్నారండి. నేను చెప్పేది ఏమంటే ఎవరైనా సరే మీరు చిన్న స్థలమైనా తీసుకోండి, పెద్దదైనా తీసుకోండి, కానీ ఖచ్చితంగా ఇంటి బయట టాయిలెట్ కంటూ కొంత ప్లేస్ వదిలి, సెప్టిక్ ట్యాంక్ కొంత ప్లేస్ వదిలి, అలాగే ఇంకా సంపు, ఇంకా స్టెప్స్, ఇంకా ఇతరత్ర కనీసం ఒక బైక్ పెట్టుకోవడానికైనా కొంచెం స్థలము ఉండే విధంగా మీరు ఇల్లు నిర్మించుకోండి. అంతేగాని మొత్తం చిన్న స్థలం తీసుకున్న దాంట్లో టోటల్ గా ఇల్లు నిర్మించేసుకుంటున్నారు చాలా మంది. తర్వాత ఇల్లంతా అయిపోయిన తర్వాత అయ్యో టాయిలెట్ స్థలం లేకుండా పోయింది అని అప్పుడు స్థలం తీసుకొని పోయి ఏదో ఒక మెట్ల కింద కట్టడము, లేదా ఒక కార్నర్ లో కట్టడము ఇలా చేస్తున్నారండి. ఇది చాలా పెద్ద పొరపాటు. ఎప్పుడు కూడా మనం ఎప్పుడైనా సరే ఇలా ఇల్లు నిర్మించుకున్న తర్వాత ఈ ఉత్తరము అలాగే తూర్పు ఈ విధంగా ఉంటుంది ఏ ఫేసింగ్ అయినా. ఎందుకంటే తూర్పు ఉత్తరాల్లో మనం స్థలం ఎంతో కొంత ఎక్కువగానే వదులుతాము, సెట్ బ్యాక్స్ లో కానీ ఏదన్నా కానీ ఎక్కువగానే వదులుతాము. ఇలా ఉన్నప్పుడు మన ఫస్ట్ ప్రియారిటీ టాయిలెట్కి ఎక్కడ ఇవ్వాలంటే ఈ విధంగా ఉత్తర వాయువ్యంలో టాయిలెట్ వచ్చే విధంగా ఖచ్చితంగా ఫస్ట్ ప్రియారిటీ ఇక్కడ మాత్రమే ఇవ్వండి. ఏమాత్రం మీకు ప్లేస్ ఉన్నా కూడా ఈ విధంగా ఉత్తర వాయువ్యంలో టాయిలెట్ ఇంటికి టచ్ కాకుండా, అలాగే కాంపౌండ్ గోడకు టచ్ కాకుండా, ఏ కార్నర్లో కూడా రాకుండా కరెక్ట్గా ఇంటి యొక్క ఈ వాల్ ఏదైతే ఉంటుందో, పడమర వాల్ ఏదైతే ఉంటుందో దానికి అనుగుణంగా దారం లాగితే అదే లైన్లో ఈ టాయిలెట్ కూడా వచ్చే విధంగా ఇలా ఇల్లు నిర్మాణం చేసుకోండి, చాలా బాగుంటుంది. అలా కాకుండా ఇక్కడ కొంచెం ఇంకా స్థలం ఉంది కదా అని ఇలా బయట కట్టిన మహానుభావులు కూడా ఉన్నారు, నేను చూశాను. కాబట్టి అలా మాత్రం చేయకండి. ఇంటి యొక్క పారు ఏదైతే ఉందో ఆ పారుని అనుసరించి మాత్రమే మీరు ఇక్కడ చిన్న టాయిలెట్ కానీ ఖచ్చితంగా ఇంటి యొక్క పారును అనుసరించి మాత్రమే మీరు టాయిలెట్ నిర్మాణం చేసుకోండి. ఇది ఫస్ట్ ప్రియారిటీ. దీని నుంచి ఎటువంటి వాస్తు దోషాలు అనేది మనకి ఉండదు. లేదు ఇక్కడ మనకు ఉత్తరంలో స్థలం లేదు అనుకుంటే ఇలా తూర్పు ఆగ్నేయంలో, అంటే మెట్ల కింద నేను చెప్పట్లేదండి, ఓన్లీ ఇక్కడ మెట్లు నేను వేయట్లేదు, ఎందుకంటే మెట్ల కింద వద్దని చెప్తా ఉన్నాను కాబట్టి మెట్ల కింద టాయిలెట్ కాకోకుండా మెట్లకు మీరు స్థలం వదిలేసిన తర్వాత, ఇలా స్థలం వదిలేసిన తర్వాత ఈ ఓపెన్ ప్లేస్ లో మాత్రమే మీరు టాయిలెట్ కట్టుకునేది ప్రయత్నం చేయండి. ఏమాత్రం స్థలం ఉన్నా లేదు మనకి ఇంక ఆ మెట్లకే సరిపోయింది, ఇంక స్థలం లేదు, చిన్న స్థలం అన్నప్పుడు మాత్రమే మీరు మెట్ల కింద కట్టుకోవడానికి ఆలోచించండి, కట్టుకోండి తప్పదు. అలా కాకుండా మనకి ఇక్కడ స్థలం ఉండి ఏమాత్రం మెట్ల కింద మాత్రం కట్టకండి. ఇలా స్థలం ఉన్నప్పుడు ఇలా తూర్పు ఆగ్నేయంలో ఏ గోడకు ఏ వాల్కి టచ్ కాకోకుండా ఇక్కడ రెండవ ప్రియారిటీగా మీరు ఇక్కడ టాయిలెట్ అనేది నిర్మాణం చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇవి రెండు స్థానాలు మాత్రమే టాయిలెట్ కి సరిపోతాయి. ఇంకెక్కడ కూడా ఇలా నైరుతిలో కానీ, ఇలా వాయువ్యంలో కానీ, అంటే వాయువ్యం అంటే పశ్చిమ వాయువ్యంలో కానీ, పడమర నైరుతిలో కానీ, దక్షిణ నైరుతిలో కానీ, అలాగే దక్షిణ ఆగ్నేయంలో కానీ ఈ ఎక్కడ చోట్ల కూడా మనము టాయిలెట్ నిర్మాణానికి ఏమాత్రము మంచిది కాదండి. ఓన్లీ తూర్పు ఆగ్నేయమా లేదా ఉత్తర వాయువ్యమా, ఇవి రెండు స్థానాల్లో మాత్రమే మీరు ఏ మాత్రం స్థలం ఉన్నా ఇక్కడ మాత్రమే ఫస్ట్ ప్రియారిటీ ఉత్తర వాయువ్యంలో, సెకండ్ ప్రియారిటీ తూర్పు ఆగ్నేయంలో. ఈ రెండు చోట్ల మాత్రమే మీకు స్థలం ఉంటే టాయిలెట్ నిర్మాణం చేసుకోండి. లేదు ఇంకా మనకి స్థలం లేదన్నప్పుడు మెట్ల కింద కట్టేసుకోండి, ఇంటికి టచ్ కాకోకుండా, అంతే. అంతేగాని ఏదో ఇలా కార్నర్ తీసిపోయి కట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలా చేయకండి, ఎప్పుడు కూడా కాంపౌండ్ వాల్ కార్నర్కి ఇలా కట్టకండి. ఇది చాలా పెద్ద వాస్తు దోషాలను కలిగిస్తుంది. కాబట్టి ఎందుకంటే ఇప్పటికీ చాలా మంది అడిగారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పటికైనా దాదాపు అందరికీ అర్థమై కావాలని కోరుకుంటూ మీ Jagadeesh. Thank you.